రాజకీయాల్లో TDP నేతలు నైతిక విలువలు కోల్పోయారని kavali M L A Ramireddy Pratap Kumar Reddy పేర్కొన్నారు. కావలిలో సోమవారం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైకుంఠపురం ప్రాంతంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ, kavali municipal పరిధిలోని బుడంగుంట సచివాలయంలో మద్యం దొరకడంపై ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సీరియస్ అయ్యారు. తెలుగుదేశం నేతలే ఈ విధానానికి పాల్పడినట్లు ఆరోపించారు. వాస్తవాలు త్వరలోనే వెలుగులోకి వస్తాయని వివరించారు. ఎన్నికల్లో గెలవలేమన్న కారణంతోనే ఈ విధంగా తెలుగుదేశం నేతలు వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆరోపించారు. ఇలాంటి వ్యవహారాలకు పాల్పడుతున్న తెలుగుదేశం నేతలకు బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని వివరించారు.
ఈరోజు తెలుగుదేశం సంబంధించిన నాయకులు కానీ ఒక అధినాయకత్వం కానీ ఎక్కడ కూడా kavali నియోజకవర్గంలో నాలుగు సంవత్సరాలు కానకాకుండా ఎక్కడ దాక్కున్నారో ప్రజలకు అర్థమైంది. ఈరోజు బయటికి వచ్చి వారు వైఎస్ఆర్సీపీని ఎదుర్కోలేక ఏ విధంగా కామెంట్స్ చేస్తున్నారో, ఏ విధంగా బురద జల్లాలా, ఏ విధంగా మా మీద అభాండా వేయాలని చూస్తూ ఉన్న తరుణంలో గతం నుంచి ఒక సంవత్సరం నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా వారు నిందలు మోపుతున్నారో కూడా. కానీ ఈరోజు మరీ చూస్తే రాజకీయాలు ఎంత అధమస్థాయికి పోతున్నాయో ఒకసారి అర్థమవుతా ఉంది. ఎందుకంటే నిన్న జరిగిన బుడంగుంట మద్యం కేసులో సచివాలయంలో తెలుగుదేశానికి సంబంధించిన కొంతమంది నాయకులు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిసారి కూడా అత్యధిక మెజార్టీ ఆ పదిహేడవ వార్డు బుడంగుంట మాకు రావడం ఇవి చూసి జీర్ణించుకోలేక అక్కడ ఏదో విధంగా అక్కడ నాయకుడిని భయపెట్టాలా, లేదా ఏదో ఒక విధంగా రౌడీజం చేయాలా, ఏదో ఒక నింద మా మీద మా పార్టీ మీద వేయాలని ఒక సచివాలయంలో వారు అక్రమంగా మద్యం సీసాలు అక్కడ ఉంచి, అదేవిధంగా కొన్ని బస్తాల రైస్ కూడా అక్కడ పెట్టి వారు ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఇవన్నీ ఉన్నాయి, దానికి సంబంధించిన ఎంత క్వాంటిటీ ఉంది అని కొన్ని సోషల్ మీడియాలో అక్కడ ఓపెన్ చేయకముందే కూడా వేసి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద అభాండా వేయాలని చూస్తున్నారో అర్థమవుతోంది. అంటే చేసేది బాగే, పెట్టేది బాగే, అదేవిధంగా సివిదేవికి ఇన్ఫార్మ్ చేసేది వారే, అన్నీ వారే చేసి ఈరోజు ఏ విధంగా నాటకాలు ఆడుతున్నారో తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా వాళ్ళ అధినాయకత్వం కూడా, వాళ్ళతో పాటు పచ్చ మీడియా కూడా ఏ విధంగా ప్రవర్తిస్తుందో కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఒకసారి గుర్తించండి అని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దానికి సంబంధించి ప్రూఫ్స్ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి, ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఆడ ఆ సచివాలయం ఓపెన్ చేయకముందే వారు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం, తెలుగుదేశం సంబంధించిన వారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అక్కడ ఎన్ని బాటిల్స్ పెట్టింది, ఎన్ని రైస్ బ్యాగ్స్ ఉండేది, అవన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన ఒక సోషల్ మీడియాలో రావడం జరిగిందంటే దీని వెనక పెద్ద కుట్ర జరుగుతూ ఉందనేది అందరికీ అర్థమవుతోంది. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, తెలుగుదేశంకి ఈరోజు పోటీ చేస్తున్న నేత ఎటువంటి వాడు దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అతను ఏంటంటే ఈరోజు గెలిచే సత్తాగాక గ్రామాల్లో తగాదాలు పెట్టి లేదా పట్టణంలో రౌడీజం చేసి ఈరోజు గెలవాలి, అదేవిధంగా భయపెట్టేదానికి కూడా ప్రయత్నించడం నిజంగా చాలా దారుణం. అటువంటి వారికి తగిన బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. దీని మీద అటు సి విజయ్ విజయ్ కావచ్చు, విజిలెన్స్ కావచ్చు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సమగ్రమైన విచారణ జరిపించి, ఎందుకంటే దానికి కంప్లైంట్ చేసింది కూడా ఈరోజు తెలుగుదేశం నాయకుడు అని కూడా చెప్తా ఉన్నారు. అంటే వారు బాగా ఏదో అంటే చెప్పారు కదా గతంలో ఎవరైతే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడో ఆయన అన్నాడు కోడి కత్తి అది ఇది ఇవన్నీ కూడా చెప్పాడంటే అవన్నీ ఈరోజు జరగబోతా ఉన్నాయి, ఇవన్నీ కూడా చేయబోతా ఉన్నారు. ఈరోజు రౌడీజం చేసేది వాగే, గుండాయిజం చేసేది వాగే, అక్రమంగా మద్యం వచ్చి సచివాలయాలు పెట్టేది వాగే, కంప్లైంట్ చేసేది వాగే, ఆ నిందగన్నీ కూడా మా మీద వేసేదానికి ప్రయత్నిస్తున్నారు. ఇది ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఇటువంటి నాయకులు, ఇటువంటి వారు ఈ కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే కావలి నియోజకవర్గం ఏ విధంగా తయారవుతుందో ఒకసారి ఆలోచించండి అని కూడా కావలి నియోజకవర్గ ప్రజలకి తెలియజేస్తున్నాం. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, మా కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలోకి పోయే విధంగా ఈరోజు మేము కానీ, మా నాయకులు కానీ, మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మేమంతా కూడా కోరుకునేది. అంతేగాని ఇక్కడ అగలు సృష్టించి ప్రశాంతమైన వాతావరణాన్ని భంగపరిచి ఆ విధంగా చేయాలని మా నాయకులు కానీ మాకు కానీ ఎప్పుడు కూడా లేదు. గతంలో కూడా నా మీద అక్రమంగా బీదా రవిచంద్ర గారు ఆరు కేసులు మద్యం కేసులు నా మీద పెట్టున్న మాట వాస్తవం.
దానికి సంబంధించి దాన్ని విచారణ కూడా కొనసాగుతుంది. దోషిగా ఎవరైనా శిక్షించబడతారు, నిర్దోషి అయితే నిర్దోషిగా బయటకు వస్తాం. ఇన్ని రోజులు కూడా మేము చేస్తున్నాం. ఇటువంటి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలు తప్పకుండా వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టేది ఖాయం. మీకు ఈ కావలి నియోజకవర్గం నుంచి బహిష్కరించేది కూడా ఖాయమని కూడా తెలియజేస్తాం.